Viewers, welcome to my YouTube channel. ఇక్కడ కనిపిస్తుంది కదా ఈ పంది. ఈ పంది వచ్చేసి ఎక్కడనో ఈన్నదంట. ఈడు బొమ్మర్ది గాడు నుంచి వీడియో తీసుకుంటూ వచ్చిండు. ఎక్కడుందో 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 అని కనిపెడదాం అనుకున్నాడు, కానీ అస్సలు దాని పిల్లలు ఎక్కడ దాచిందో తెలియట్లేదు. సో దాన్ని ఎమ్మటే వెనక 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 వెళ్తున్నా. వెళ్ళిన తర్వాత అది ఎక్కడ పెడుతుందో, పిల్లలు ఎక్కడ పెట్టిందో, ఏం చేసిందో, అసలు ఈనింది ఎక్కడ ఈనిందో అర్థం కావట్లేదు అస్సలే. దీని అమ్మ ఒక్కసారి దొరకవే అంటే దొరకట్లేదు, పిల్లలు ఎక్కడ పెట్టినావు అంటే పిల్లలు పెట్టట్లేదు. కోపం వచ్చేసింది దీని మీద అయితే.
అయిపోయింది, బతికి అయిపోయింది. నీ కొత్త చెక్కేస్తారులే ఈ రోజంతా. నేను జాగ్రత్త పడుకుంటా.
అట్లా చూసుకుంటూ చూసుకుంటా ముందుకే వెళ్తున్నా. ముందుకు వెళ్ళినా కానీ ఎక్కడ కొంచెం ముందు పోయి అక్కడ ఆపుదాం అనుకుంటే అక్కడ కూడా ఆగలే, వెళ్తూనే
ఏం లేదు ఈడ. ఇదంతా ఏం లేదు ఈడ. Waste waste.
వెళ్తున్నా వెళ్తున్నా వెళ్తూనే ఉన్నా, అస్సలుగా దొరకలేదు. అయితే పోతే పోనీలే, ఎక్కడన్నా ఈంతే చూద్దాంలే, దీని ఎవరం ఎట్లా ఉందని లైట్ తీసేసుకున్నా. పోతున్నా కానీ ముందు నుంచి కొంచెం కొంచెం దగ్గర ఎన్ని పిల్లలు ఉన్నాయి రొమ్ములు లెక్క పెడదాం అనుకుంటే అట్లా కూడా దొరకలే. సో లాస్ట్కి అయితే ఫైనల్గా ఇక్కడ దొరికింది, పిల్లలు దొరికినాయి, తల్లి దొరికింది. అక్కడ ఈనదంట, అక్కడ ఈనది ఒక దగ్గర, ఇక్కడ ఉన్న అడవిలో ఒక దగ్గర ఈనది. పిల్లలు పట్టుకొచ్చి చేతిలో పట్టుకుని ఉన్నాను అనమాట. ఇక్కడ ఉన్న ఈ పిల్లలు తల్లి ఏమో లోపల ఉంది, దాన్ని తీసుకురావాలి, దీన్ని అర్పించుకుంటా దాన్ని తీస్తాం అన్నమాట. మా సైడ్ అట్లనే తీస్తాము, ఎందుకంటే మాకు షెడ్ లేదు కాబట్టి, వానికి షెడ్ కూడా సరిగా లేదు వాళ్ళకి, లేకపోవడం వల్ల అది ఎక్కడ ఈనదో తెలియదు కాబట్టి అట్లా తీసుకొస్తాం అన్నమాట. తీసుకొచ్చిన తర్వాత అదేమంటుంది చూడండి ఒకసారి.
మాకు డబ్బులు.